Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే టేస్టీ ఎగ్ కర్రీని చూపించబోతున్నానండి. ఈ కర్రీని ఎగ్ లబదార్ అంటారు. ఈ కర్రీ చేయడానికి గుడ్డు ఉడికించడం కానీ ఫ్రై చేయడం కానీ ఇలా ఏమీ చేయకపోయినా ఈ కర్రీ రుచి నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. సింపుల్గా తక్కువ టైంలో చేసుకునే టేస్టీ కర్రీ అన్నమాట. అన్నంలోకైనా చపాతీలోకైనా కమ్మగా తినేయవచ్చు. మరి నోరూరించే ఈ టేస్టీ ఎగ్ కర్రీని ముందుగా ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్రను, సన్నగా కట్ చేసిన 1 కప్పు వరకు ఉల్లిపాయల్ని తీసుకొని ఫ్రై చేయండి. ఇక్కడ నేను ఉల్లిపాయల్ని సన్నగా తరిగి తీసుకున్నాను. మీకు కావాలంటే లైట్గా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. ఇలా కొంచెం ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయ్యాక ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని మరి కాస్త ఫ్రై చేసుకుందాం. ఇలా మనం ఉల్లిపాయల్ని ఒక పక్కన ఫ్రై చేస్తూనే మరో పక్కన మిక్సీ జార్లోకి 2 కట్ చేసిన టమాటా ముక్కల్ని, ఒక 5-6 జీడిపప్పు పలుకుల్ని తీసుకోండి. కొంచెం జీడిపప్పు వేయడం వలన టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న టమాటా జీడిపప్పు పలుకుల్ని మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచండి. మరో పక్కన ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యి లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులోకి మనం గ్రైండ్ చేసిన టమాటా ప్యూరీని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఆయిల్ అనేది ఇలా సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఒక 2-3 నిమిషాలు అయ్యేసరికి ఇదంతా చక్కగా ఫ్రై అయ్యి ఇలా కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇదే టైంలో లో ఫ్లేమ్లో పెట్టి 2-3 టేబుల్ స్పూన్ల పెరుగుని తీసుకుందాం. నేను ఇక్కడ పెరుగుని తీసుకున్నాను కదా, ఇదే ప్లేస్లో మీరు పెరుగుకి బదులుగా పాలపైన మీగడ తీసుకున్నా చాలా బాగుంటుంది. మీగడ ఒకవేళ తీసుకుంటే బాగా మిక్స్ చేసి తీసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా పెరుగును తీసుకొని బాగా కలపండి. ఒకసారి ఇలా చక్కగా మిక్స్ అయ్యేలా కలిపాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ గరం మసాలా పొడిని తీసుకొని బాగా కలపండి. ఇలా 30 సెకండ్స్ ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేశాక ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళని తీసుకుందాం.
మరీ ఎక్కువగా కాకుండా గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉండేటట్లు ఒక అరకప్పు కానీ ఒక ముప్పావు కప్పు కానీ వాటర్ని తీసుకొని బాగా కలపండి. దీనికంటే కొంచెం పల్చగా ఉంటే కర్రీ టేస్ట్ అనేది అంతగా బాగుండదు. కాబట్టి ఇలా కొంచెం చిక్కగానే ప్రిపేర్ చేయండి. ఇలా నీళ్లు తీసుకొని ఒకసారి బాగా కలిపాక ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఒక 4 గుడ్లను తీసుకొని ఒక్కొక్కటిగా డైరెక్ట్గా గ్రేవీలో వేసుకుంటున్నాను. మీరు అలా కాకుండా ఒక బౌల్లోకి తీసుకొని వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఒక్కొక్క గుడ్డును పగలగొట్టుకుంటూ ప్యాన్లోకి తీసుకుందాం. ఇలాగే మనం తీసుకున్న 4 గుడ్లను ఒక్కొక్కటిగా పగలగొట్టుకుంటూ తీసుకుందాం. దీనిపైన నేను కొంచెం పెప్పర్ పౌడర్ని స్ప్రింకిల్ చేస్తున్నాను. మీకు కావాలంటే కారపొడినైనా వేసుకోవచ్చు. అలాగే దానిపైనే కొంచెం ఉప్పుని కూడా వేస్తున్నాను. మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక 4 నిమిషాలు ఉడికించండి. కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఒక 4 నిమిషాలు తర్వాత మూత తీసి ఇంతకీ మనం తీసుకున్న ఎగ్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకుందాం. ఇలా స్పూన్తో చిన్నగా లేపి చూసినా సరే పైకి వస్తాయి. ఎగ్ అనేది చక్కగా ఉడికింది. మీకు కావాలంటే ఇలా ఉడికాక మరో పక్కకి తిప్పైనా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు చివరిగా కొంచెం కసూరి మెంతిని తీసుకుంటున్నాను. అన్నంలోకైనా చపాతీలోకైనా సింపుల్గా కర్రీ చేయాలనుకుంటే ఒకసారి ఎగ్ లబదాన్ని ట్రై చేసి చూడండి. లొట్లేసుకుంటూ మరీ తినేస్తారు, అంత బాగుంటుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ రెస్టారెంట్ స్టైల్లోలా చిల్లీ ఎగ్ రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. స్పైసీగా, బయట క్రిస్పీగా, లోపల జ్యూసీగా, తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించే the best party starter అండి. ఎప్పుడు చేయండి, పార్టీలో కానీ స్పెషల్ ఒకేషన్కి కానీ సూపర్ హిట్ అయిపోతుంది. జున్ను ముక్క లాంటి చిల్లీ ఎగ్ రెసిపీ వెజ్ నూడిల్స్తో, వెజ్ ఫ్రైడ్ రైస్తో కాంబోగా సెట్ అవుతుంది. ఎంతో ఎంతో బాగుంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి 5 గుడ్లను పగలగొట్టి తీసుకుందాం. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కల్ని, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పును తీసుకొని మిక్స్ బాగా ఫ్రోతీగా అయ్యేంత వరకు బీట్ చేయండి. ఎంత బాగా బీట్ చేస్తే అంత ఫ్రోతీగా వస్తుంది. ఇలా ఫ్రోతీగా బీట్ చేసుకున్న ఎగ్ని పక్కన పెట్టండి.
కేక్ బేస్ తీసుకొని దానిలో సైడ్స్ అడుగున ఆయిల్ అప్లై చేయండి. అన్ని వైపులా బాగా గ్రీజ్ చేయండి. కేక్ బేసే వాడుకోవాలని లేదండి, ఏదైనా ఫ్లాట్గా ఉండే బౌల్ అయినా తీసుకోవచ్చు. టాల్ గ్లాస్ అయినా పర్వాలేదు, కానీ గ్రీజ్ చేసి మాత్రం తీసుకోండి. ఇందులో ముందుగా బీట్ చేసిన ఎగ్ని తీసుకొని స్టీమ్ చేసిన ప్యాన్లోకి పెట్టుకుందాం. 10 నుంచి 15 నిమిషాల వరకు హై ఫ్లేమ్ మీద స్టీమ్ చేయండి. నేను 15 నిమిషాలు స్టీమ్ చేశానండి. 15 నిమిషాల తర్వాత చూస్తే ఎగ్ పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయింది. ఈ ఎగ్ని బయటికి తీసి పూర్తిగా చల్లార్చండి. చల్లార్చాక డిమోల్డ్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి, ఈ సైజ్ ముక్కలు వస్తే సరిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్, అలాగే అందులోనే 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకోండి. ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని తీసుకొని ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేయండి. చూడండి, ఈ చిక్కదనం ఉండాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్ క్యూబ్స్ అన్నీ ఈ స్లరీలో వేసి అన్ని వైపులా కోట్ అయ్యేలా కోట్ చేసుకోండి. ఇలా కోట్ చేసుకున్నాక మరిగే వేడి నూనెలో ఒక్కొక్కటిగా తీసుకుని ఫ్రై చేసుకుందాం. ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్ పైన అవుటర్ పార్ట్ అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోండి. ఇది వైట్ బ్యాటర్లో కోట్ చేసాం కదండి, ఎర్రగా పకోడీ మాదిరిగా రంగు మారదు. మనకి అవుటర్ పార్ట్ క్రిస్పీగా అయితే చాలు, తీసేయండి. అవుటర్ పార్ట్ అనేది క్రిస్పీగా అయితే ఇలా ఉంటాయి. ఇవి ఆయిల్ నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చండి. ఇప్పుడు టాసింగ్ ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని వేడి చేయండి. లోకి సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని, అలాగే అందులోనే సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కల్ని తీసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. జస్ట్ ఒక 10 సెకండ్లు టాస్ చేశాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుందాం. 2 పచ్చిమిర్చి చీలికలను వేసి హై ఫ్లేమ్లో ఇంకొక నిమిషం టాస్ చేయండి. పాటికి అల్లం వెల్లుల్లి అనేవి వేగిపోతాయి, అలా అని ఎర్రబడవు. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ క్యూబ్స్, ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 12 గ్రీన్ క్యాప్సికమ్, ఒక టేబుల్ స్పూన్ సెజ్వాన్ చట్నీ ఇది, లేదా ఒక table spoon Chinese chilli paste, red chilli sauce, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ తీసుకొని వీటిని ఓసారి మిక్స్ చేసుకుందాం. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ని తీసుకొని బాగా కలపండి. వెజ్జెస్ ఏవి మగ్గిపోకూడదు. అలా మగ్గిపోతే కనుక తినేటప్పుడు మజా ఉండదు. వెజ్జెస్ అనేవి పండు కింద కసకస నలిగేటట్టు ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాసెస్ అనేవి కాస్త చిక్కబడ్డాక ఇందులోకి డార్క్ సోయా సాస్ని తీసుకుంటున్నాను. డార్క్ సోయా సాస్ని తీసుకొని ఓసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాల పొడిని తీసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ని తీసుకొని మిక్స్ చేసుకుందాం. సాసెస్ అనేవి మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా నేను చూపించే విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా సాసెస్ అనేవి చిక్కబడ్డాక క్రిస్పీగా వేపుకున్న ఎగ్ క్యూబ్స్ని వేసి కేవలం హై ఫ్లేమ్ మీదే టాస్ చేయండి. ఎగ్ క్రిస్పీగా ఉంటుంది, సాసెస్ అన్నిటిని పీల్చుకుంటుంది, తినేందుకు చాలా బాగుంటుంది. మీరు మాత్రం సాసులు మరీ పలుచగా చేసినట్లయితే ఎగ్ అనేది టూ సాఫ్ట్ అయిపోతుంది, అంతా బాగుండదు. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఫైనలీ కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ని తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే, రెస్టారెంట్ స్టైల్లోలా చిల్లీ ఎగ్ రెసిపీ రెడీ అయిపోయింది. ఓసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.